Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రతిదినము కూడా మీ కుటుంబాలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తూ దేవుని వైపు చూడడానికి దేవాది దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. దేవుని వాక్యం విని ఆ వాక్యాన్ని అనుసరించి మనం కనుక ప్రార్థన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడండి. ఈ దినాన చిన్న ప్రార్థన చేసి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నటువంటి యబ్బేజును కనుక మనం చూద్దాం. చూడండి, దినవృత్తాంతాల గ్రంథం మొదటి దినవృత్తాంతాల గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. హల్లెలూయా. యబ్బేజు ఇశ్రాయేలు దేవునికి చిన్న ప్రార్థన చేశాడండి. ఆ ప్రార్థన ఆలకించి దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. తను ప్రార్థన చేసిందంతా కూడా దేవుడు అనుగ్రహించాడు. చిన్న ప్రార్థన గొప్ప ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. మన యొక్క బ్రతుకుల్లో, మన యొక్క జీవితాల్లో కూడా కొన్ని పర్యాయాలు చిన్న ప్రార్థనే, ఆ అవసరత సమయంలో, ఆ కష్ట సమయంలో చిన్న ప్రార్థనే మన జీవితాల్లో గొప్ప గొప్ప ఆశీర్వాదాలు తెచ్చిపెడుతూ ఉంటదండి. ఇశ్రాయేలు ప్రజలు వెనకమాల ఎర్ర సముద్రం ఉంది, ఎదురు చూస్తే శత్రువులు ఉన్నారు. వారు ఆ సమయంలో దీర్ఘ ప్రార్థనలు ఏమీ చేయలేదు, కానీ దేవుని వైపు చూసినప్పుడు దేవుడు గొప్ప ఆశ్చర్య కార్యాన్ని జరిగించారండి. హిజ్కియాను కూడా మనం చూసుకున్నట్లయితే మరణకరమైన రోగం సంభవించినప్పుడు దేవుడు చెప్పాడు కదా, ప్రవక్తను పంపించి నీ ఇల్లు చక్క పెట్టుకోమంటే మందిరం దగ్గరికి వెళ్ళి గోడ తట్టు తిరిగి చిన్న ప్రార్థన చేశాడండి. నా యొక్క స్థితిని నువ్వు చూడయ్యా, నీ దృష్టిలో నేను యథార్థ హృదయునిగా నేను ఎలాగ బ్రతికానో నన్ను చూడు, నాకు ఆయుష్కాలాన్ని ఇవ్వని కనుక చిన్న ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించాడండి. ఇప్పుడు చిన్న ప్రార్థన గొప్ప ఆశీర్వాదం తెచ్చిపెట్టింది కదా, దానికి గల కారణం ఏంటి? మనం ఎల్లవేళలా కూడా ఎంతో సమయం దేవుని దగ్గర గడపాలి, ప్రతిదినము ఆయనతోనే సహవాసం చేయాలి మనం చెప్పుకుంటున్నాం కదా, మనకి తెలుసు కదా ఆ విషయాలు. మరి చిన్న ప్రార్థన చేస్తే చాలా అంటే మన యొక్క పరిస్థితిని దేవుడు చూస్తాడు. ఇతను చేసినటువంటి ప్రార్థన చూసి ఇతని జీవితాన్ని దేవుడు చూశాడండి. హిజ్కియా చేసినటువంటి ప్రార్థన కూడా దేవుడు విని ఆయన జీవితాన్ని చూసి ప్రతి స్థితిగతులను ఆయన గమనించి ఆ చిన్న ప్రార్థనకి గొప్ప ప్రతిఫలాన్ని అనుగ్రహించాడు. అంటే మనం చేసేటువంటి ఆ చిన్న ప్రార్థన గొప్ప ప్రతిఫలం తెచ్చిపెట్టాలి అని అంటే ప్రతి క్షణము కూడా మనం జీవించే విధానాన్ని మనం సరిచేసుకునే వారంగా, క్రమపరుచుకునే వారంగా, దేవునికి ఇష్టలుగా మనం జీవిస్తున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకునే వారంగా ఉండాలండి. ప్రతి క్షణము కూడా మనం దేవుణ్ణి ఎలాగ వెంబడిస్తున్నాం, మనం ఎలాగా దేవునితో సహవాసం చేస్తున్నాం, మనం ఇతరులతో ఎలాగ మాట్లాడుతూ ఉన్నాం, మనం ఆఫీస్లో ఉంటే ఎలా ఉంటున్నాం, స్కూల్లో ఉంటే ఎలా ఉంటున్నాం, కాలేజ్లో ఉంటే ఎలా ఉంటున్నాం, ఇంట్లో ఉంటే ఎలా ఉంటున్నాం, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక మనల్ని మనం సరి చేసుకోగని దేవుడు చూస్తున్నటువంటి గొప్ప ఆలోచనతో మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కాబట్టి మన అవసరత వచ్చిన సమయంలో మనం చిన్న ప్రార్థన చేసినప్పుడు మన స్థితిని దేవుడు చూచి ఆయన సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటాడండి. హల్లెలూయా. ప్రతిదీ కూడా కష్టం వచ్చినప్పుడు మనం ఎలా వ్యవహరిస్తున్నాం కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. కొంతమంది కష్టం వచ్చినప్పుడు వారు ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు వెంబడించాలి, ఎందుకు నిన్ను ఆశ్రయించాలి, ఎందుకు నిన్ను నమ్ముకోవాలి అని ఆలోచన చేస్తూ వారి నోటి మాట ద్వారా దేవుణ్ణి గాయపరుస్తూ ఉంటారండి. దావీదుకి ఎంత బాధ వచ్చినా కూడా, ఎంత కష్టం వచ్చినా కూడా, నీవే నా ఆశ్రయ తోట, నీవే నా దాగు చోటు, నీవే నా దుర్గము, నీవే నా శైలము, నీవే నా కొండ అని ఎప్పుడు కూడా ఆయన్నే ఆధారం చేసుకుని ఉండేవాడు కనుక ఎక్కడా కూడా ఎప్పుడు విడిచిపెట్టలేదండి. ఇప్పుడు ఇక్కడ చదువుకున్నాం కదా యబ్బేజు గురించి కూడా. యబ్బేజు చిన్న ప్రార్థన చేశాడు. ఏమైనా ప్రార్థన చేశాడంటే, నన్ను ఆశీర్వదించి నా సరిహద్దుల్ని నువ్వు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉంచి ఏ కీడు రాకుండా నాకు ఆ కీడు నుంచి నన్ను తప్పించమని ప్రార్థన చేస్తానంట. దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేశాను. అంటే ఏం దయచేశాడు అతనికి? తన మనవి చేసిందంతా కూడా ఆయనకి దయచేశాడండి. అంటే ఆయన ఆశీర్వదించాడు, యబ్బేజు యొక్క సరిహద్దులు విశాలపరిచాడు, యబ్బేజుకి దేవుని హస్తము తోడుగా ఉంచాడు, యబ్బేజుకి ఏ కీడు రాకుండా, కీడులు వస్తూ ఉంటే ఆ కీడుల నుంచి తప్పించి మేలులతో నింపాడండి. హల్లెలూయా. ఈనాడు మనల్ని ఆశీర్వదించమని అడుగుతూ ఉంటాము, కానీ చాలా మందికి కీడుల నుంచి నన్ను తప్పించేయి అని అడగడం తెలియదండి. కొన్నిసార్లు కీడంటే మనకి నష్టపరిచేయి, మనల్ని శ్రమలోని కష్టంలో తీసుకెళ్ళాయి. కొన్నిసార్లు మనకు తెలియదండి. కొంతమంది కొన్ని సాక్ష్యాలు వింటూ ఉంటాం. వారు బిడ్డలకి వివాహం చేసేటప్పుడు ప్రార్థన చేసుకొని ఇది దేవుడి చిత్తమా కాదా అనేది పరిశీలన చేసుకోకుండా వారి సొంత ఆలోచనల ప్రకారం ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. నాకు అనుకూలంగా నేను అనుకున్నట్లుగా ఇలా ఉందా అలా ఉందా అనుకుంటా వారు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత వివాహానంతరం వచ్చినటువంటి నష్టాలను బట్టి, కష్టాలను బట్టి మేము అప్పుడు ఎలాగ ప్రవర్తిస్తూ ఉంటారంటే దేవుని నిందించేవారిగా ఉంటూ ఉంటారు, దేవుడు ఎందుకు ఇలా చేశాడని. కానీ మొదటి నుంచే అయ్యా కీడేదో మేలేదో మాకు బయలుపరచు. మనం కొన్ని పెట్టేసుకుంటూ ఉంటామన్నమాట. కీడేదో మేలేదో బయలుపరచు. ఆ తర్వాత వాళ్ళు అంటారు, అయ్యో మేము తెలియక వెళ్ళిపోయాం ముందుకి, మాకు బాధ కలుగుతుంది, మాకు నష్టం కలుగుతుంది, మాకు దుఃఖం కలుగుతుంది అని తర్వాత బాధపడుతూ ఉంటారండి. కానీ వివాహ సమయంలో కూర్చొని కుటుంబం అంతా కూర్చొని అయ్యా కీడేదో మేలేదో మాకు బయలుపరచు, కీడుంటే దీని నుంచి మమ్మల్ని తప్పించు, మేలైతే సమస్తమును సమకూర్చి నువ్వు జరిగించు అని ప్రార్థన చేయలేక ఎంతోమంది ఎన్నో సమయాల్లో ఎన్నో సందర్భాల్లో, మీకు ఉదాహరణకి నేను చెప్తూ ఉన్నాను, ఇలాగ ఎన్నో పరిస్థితుల్లో దేవుని నుంచి మనం అయ్యా కీడు తొలగించి మేలు చెయ్యి, మమ్మల్ని కీడైన మార్గంలో మేము నడవకుండా మా జ్ఞానాన్ని మెలకువని దయచేయని అడగలేక ఎంతోమంది నష్టాల్లో కీడుల్లో ఉంటున్నారండి. కానీ యబ్బేజు అయితే తన ప్రవర్తన అయితే మొదటి నుంచి కూడా దినమంతా కూడా చూసినప్పుడు దేవునికి ఇష్టడుగా జీవిస్తూ ఉన్నాడు. ఆయన చిన్న ప్రార్థన చేసి దేవుడు తన జీవితాన్ని చూశాడండి. యబ్బేజు జీవితాన్ని చూస్తే అతను అడిగిందంతా ఇవ్వడానికి అర్హత కలిగిన వాడని గుర్తించాడండి. చాలా చిన్న ప్రార్థనే చాలా గొప్పగా అడిగాడండి. కానీ ఆయన అడిగిందంతా ఇవ్వడానికి యబ్బేజు జీవితాన్ని దేవుడు చూసినప్పుడు పొందుకోగలిగినటువంటి అర్హత యబ్బేజులో ఉందని గుర్తించి వెంటనే అతను అడిగిందంతా కూడా ఇచ్చేసాడండి. హల్లెలూయా. అడిగిందంతా కూడా అతను మనవి చేసిందంతా కూడా ఆయన దయచేశాడు. ఈనాడు మనం కూడా ప్రార్థన చేస్తే యబ్బేజు కూడా మనలాంటి మనుషుడే కదా, తను ఒంటరివాడు, ఇంకా నాకెవరు లేరని అనుకుంటున్నాడు. తను నాకు నువ్వే ఆధారం, నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వే నాకు అండగా ఉండాలి. ఏ చోటైతే నేను అర్హత లేని వానిగా వెలివేయబడిన వాళ్ళలాగా నేనున్నానో అక్కడే నేను తల ఎత్తుకొని ఉండాలని నాకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వయ్యా అని ప్రార్థించినప్పుడు అండి, ఆ దీన స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకుని యబ్బేజు పరిస్థితిని గొప్పగా మార్చాడండి. గొప్పగా మార్చాడు. ఎవరు కూడా యబ్బేజుని ఒక సాధారణమైన వ్యక్తిలా కూడా గుర్తించట్ల, గౌరవించట్ల. కానీ మనుషుల వైపు తను చూడలేదు, కానీ దేవుని వైపు చూచినప్పుడు దేవుడికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని యబ్బేజుకి ఇచ్చినప్పుడు ఏ మనుషులైతే అతన్ని తృణీకరించారో ఇప్పుడు ఆ మనుషులే యబ్బేజుని ఆశ్రయిస్తూ ఉంటారు. ఏ మనుషులైతే యబ్బేజుని త్రోలు వేశారో, యబ్బేజుని ఎన్నికలేని వానిగా చూశారో ఆ మనుషులే ఇప్పుడు యబ్బేజుని లక్ష్మించేలాగా దేవుడు అట్టి స్థితిగతులు కల్పించాడండి. కష్టంలో కూడా నమ్మకంగా ఉన్నాడండి యబ్బేజు, ఒంటరితనంలో కూడా నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి అట్టి స్థితిలో మనం అందరం జీవిద్దాం. యబ్బేజు ప్రార్థన చేసుకుని ఎలాగా తన యొక్క మంచి జీవితాన్ని జీవించి తన యొక్క హృదయవాంఛని తీర్చుకోగలిగాడో అలాగే మనమందరం కూడా అటువంటి స్థితిలో నమ్మకంగా ఎలాంటి పరిస్థితులైనా కూడా నమ్మకంగా మనం జీవించి యబ్బేజులాగా మనకున్నటువంటి హృదయ ఆలోచనని దేవుని పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేసి పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. యబ్బేజు చిన్న ప్రార్థన చేసి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దానికి కారణం యబ్బేజు ఎటువంటి పరిస్థితులైనప్పటికీ కూడా నమ్మకంగా ఉండి నీవే నాకు ఆశ్రయం అని నాయన నిన్ను విడిచిపెట్టలేదు, ఏ యొక్క అవిధేయతల అతిక్రమాల్లో నడవలేదు, భయభక్తులు కలిగి జీవించాడు. తద్వారా అయ్యా ఎన్నిక లేని స్థితి నుంచి మీరు విడిపించి ఒక చక్కని ఆధిక్యత కలిగినటువంటి స్థితిని మీరు అనుగ్రహించారు. మేము కూడా అలాగే భయభక్తులు కలిగి జీవించి ప్రార్థించిందంతా మేము పొందుకున్నట్లుగా సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.